సంక్రాంతి అనగానే మనకు పండగ గుర్తొస్తుంది, కానీ ఈసారి మాత్రం సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా గుర్తొస్తుంది భయ్య. దాదాపుగా 230 కోట్లు కొట్టేస్తుంటే గ్రాస్ మామూలు విషయం కాదు. షేర్ ఏమో 110 కోట్లు ఇంకా రన్నింగ్లోనే ఉందంటే మామూలు విషయం కాదు. ఇది కదా అరాచకమైన విషయం అంటే. విక్టరీ వెంకటేష్ గారి కెరియర్లోనే దాదాపుగా F2, F3 చూసాం, 100 100 కోట్లు కొట్టేశాయి. సో ఈసారి ఏకంగా 230 కోట్లు అంటే ఏముంది భయ్య, అరాచకమే కదా ఇది. సో ప్రజెంట్ రీసెంట్ టైంలో బాక్స్ ఆఫీస్ని కుమ్మేస్తున్న అమ్మ మొగుడు భయ్య మన విక్టరీ వెంకటేష్ గారు. సో ఇదే కంటిన్యూ అయితే మాత్రం నెక్స్ట్ సీజన్ కల్లా సంక్రాంతి వస్తున్నాం 2 అని మళ్ళీ వస్తున్నాం అని ఒక ట్యాగ్ లైన్ పెట్టేసి సినిమా చేస్తున్నారంటే ఆ సినిమాకున్న హైప్ ఎలా ఉందో తెలుసు కదా. సంక్రాంతి అని టైటిల్ ఉంటే చాలు, సగం సినిమా హిట్ అయిపోయి ఉంటే. సో మిగతా అవసరం ఏం లేదు భయ్యా. కంటెంట్ని ఎలా పెట్టేస్తారు, టెంప్లెట్ మార్చేస్తారు, కొట్టేస్తారు హిట్. సో ఇదే కంటిన్యూ అయితే మాత్రం ఈసారి గ్రాస్ గద్దలకొండ గణేష్ అల్లాడిస్తే బాగుండదు బాబోయ్, మామూలు భయ్యా. కలెక్షన్స్ మాత్రం ఊచకోతే. సో ఇదే కంటిన్యూ అవుతుందంటే ఖచ్చితంగా మన విక్టరీ వెంకటేష్ గారికి సంబంధించి గ్రాస్కి, షేర్కి, బాక్స్ ఆఫీస్కి ఇంకా ఒకటే మొగుడు మన విక్టరీ వెంకటేష్ మామ. సో మొత్తానికైతే మీరు కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమాని సీక్వెల్గా చూడాలనుకుంటున్నారా, లేకపోతే చూసేసాంలే బాబోయ్ మళ్ళీ ఎందుకు ఆ రాడ్ అనుకుంటున్నారా? సో రాడ్ అనుకుంటున్నారా, లేకుంటే హిట్ అనుకుంటున్నారా, లేకుంటే డబల్ బ్లాక్ బస్టర్ అనుకుంటున్నారా, త్రిబుల్ బ్లాక్ బస్టర్ అనుకుంటున్నారా? సో ఏదేమనుకున్నా సరే మీరు కామెంట్ బాక్స్లో ఒక సెక్షన్ ఉంటుంది, అందులోకి వెళ్ళి ఆ సెక్షన్ ఆడియన్స్ మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫ్యామిలీ సినిమాస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయాల్సిందే, చేస్తేనే కదా అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా. సో అదేవిధంగా మీరు కూడా ఇంకా కామెంట్ చేయడం వల్ల చేయండి. ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్న గురించి రాయండి.